ఈ మీకున్న మాస్ ఫాలోయింగ్ అసలు వాస్తవానికి ఈ ధర్మం ఇవన్నీ మీకు సెట్ అవుతాయా?
అరే మన ఏమన్నా నన్ను దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది నీ సెట్ అవుతాయా కావా. నన్ను చాలామంది ఇట్లనే ఒకసారి కింగ్ సినిమాలో నాగార్జున గారు ఉన్నారు, నేను కూడా యాక్టింగ్ చేసినాను.
ఆ! హ్మ్.
శ్రీహరి గారు, నేను, నాగార్జున, అక్కినేని నాగార్జున గారు. అయితే ఆయన కూడా నన్ను చూడగానే ఏమనుకున్నాడు, వీడు 7th 6th 5th అని చదువుకుని అనుకున్నాడు. అని ఇద్దరు మాట్లాడుతూ ఉండు శ్రీహరి గారు నాకు పరిచయం చేశారు. బాబు గారు ఇట్లా వెంకటేష్ గౌడ్ నా ఫ్రెండు, ఇక్కడ బాగా మాస్ లీడరు. ఓకే, మీరేం చేస్తుంటారు అన్నాడు. అప్పుడు నేను లావు ఉండే బాగా.
హ్మ్.
అంటే ఏం లేదు సార్, ఇట్లా స్కూల్సా అన్నాడు. అవును సార్ చెప్పిన, మా మిస్సెస్ చూసుకుంటాను చెప్పిన.
షాక్ అయ్యారా? స్కూల్స్ ఏంది? బ్యాక్‌గ్రౌండ్ ఏందని?
ఒక 30 సెకండ్స్ స్టేర్ అయ్యిండు.
ఆ!
తర్వాత తెలంగాణ ఉద్యమం గురించి టాపిక్ స్టార్ట్ అయింది.
ఆ!
వాళ్ళిద్దరు నడుస్తుంది, మధ్యలో నేను ఇంటర్వ్యూ అయినా. అంటే నేను ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళిద్దరికి తెలియని విషయాలు నేను చెప్తా ఉన్నా. అయితే అప్పుడు అడిగిండు నన్ను, మీరేం చదువుకున్నారు అన్నాడు. బీకామ్ ఎల్ఎల్బి అన్నా. అనగానే ఒక 15-10 సెకండ్స్ ఇట్లా స్టేర్ అయ్యిండు. స్టేర్ అయ్యి అవునా అన్నాడు. అంటే చిన్నగా నవ్విన, అవును సార్ అన్నా. మీరు ఎప్పుడైనా రండి అన్నపూర్ణ స్టూడియోస్కి అన్నాడు. తప్పకుండా సార్, thank you అన్న. అలాంటి సందర్భం ఇప్పుడు నేను ఏం చదువుకున్న సంగతి చాలామంది తెలియదు.
అవును.
ఇప్పుడు నా దగ్గరికి వెళ్ళి చూస్తేనే నాకు తెలిసేది what is Karthik, what is Venkatesh కూడా అనేది. దూరంకి వెళ్ళి నువ్వు ఏదో చూసుకొని నువ్వు ఏదో ఉంచుకుంటే ఎట్లా? రాళ్ళు వేసుకోం చాలా ఈజీ, ఎవడన్నా వేస్తారు, మస్తు మంది వేస్తారు.
హ్మ్.
What is what అనేది నాకు తెలుసు, నా కుటుంబం తెలుసు, నా స్నేహితులు తెలుసు, నా బంధువులు తెలుసు.
అంటే మీరేమైనా సేవా కార్యక్రమాలు చేసిర్రా?
వందల మంది నా ఇంటికి ఇప్పటికి కూడా వస్తే ఎవడన్నా పెళ్ళి వేసుకు అన్న నా బిడ్డ పెళ్ళి, నా కొడుకు పెళ్ళి, నా కొడుకు బర్త్డే అని చెప్తే నా చేతికి ఇట్లా ఇవ్వకుండా ఉండి పంపించ. ఎక్కడైనా సొసైటీలో ఏమైనా అవసరం ఉన్నది అన్న దీనివల్ల అంటే నేను ఈ గణేష్ చందాలు, దుర్గా చందాలు ఇవి అన్న నాకు లైబ్రరీ కావాలి, లేకపోతే వ్యాయామశాల ఏమైనా కావాలి, క్రీడా ప్రాంగణం ఏమైనా కావాలి, పర్మనెంట్గా ఉండేటి ఈ సమాజంలో, అలాంటివంటి సాయం చేస్తా.
హ్మ్.
అట్లా చాలామంది ఒక 20-30 మంది ఇంటర్మీడియట్ పిల్లలకు నేనే ఫీజు కడతాను. చాలామందికి ఐడియల్ కాలేజ్, చాలా కాలేజీలో కడతా.
ఎక్కడన్నా ఎక్కడ కట్టిర్రు? హ్మ్.
ఎవడొచ్చినా నా చేత సగం కన్సెషన్ వస్తే సగం నా పైసలు ఇస్తా. అట్లా ఎవడైనా ఇప్పటికి కూడా రమ్మని చెప్పండి. మీరు ఇప్పుడు చెప్తున్నా నేను, ఎవడైనా చదువుకోవడం లేడు ఉంటే వాడు బాగా చదవంటే ఇంట్రెస్ట్ ఉండి బాగా చదువుతాడు అనుకుంటే తప్పకుండా నేను సాయం చేస్తాను, తప్పకుండా 100% తప్పకుండా.
హ్మ్. సాయం చేస్తారా? తప్పకుండా? మాట గుర్తుపెట్టుకోండి మరి.